అత్త, ఏం లిఫ్ట్ దగ్గర కూర్చున్నావు?
ఏంది, ఇంట్లో పిల్లలంతా అరుస్తుంటే తలనొస్తుంది నాకేలా, అందుకని ఈడ కూర్చున్నా.
అవునత్త. అత్త, హాలిడేస్ కదా, పిల్లోళ్ళు ఊరికి పోదామంటున్నారు అత్త.
పోదురులేండి మరి, యాష్కా రాకనే పోతారా? ఆ? రేపు పోదురులేండి, రేపు మధ్యాహ్నం నుంచి పోండి.
ఎప్పుడు అత్త?
వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు భోంచేసుకొని ఉంటారు. నువ్వు మళ్ళీ భోంచేసుకొని పోండి మధ్యాహ్నం నుంచి.
అవునత్త, వాళ్ళ ముందర ఎక్కించి అత్త, నేను వెనక్కి పోతానత్త.
అంటే వాళ్ళ ముందర ఎక్కించి నువ్వు వెనక ఎక్కితే ఏమి నిచ్చెనకి ఎక్కుతావా బస్కి? సీట్లో కూర్చోకోకుండా.
అత్త. అత్త.
ఆ?
వెనకంటే కాదు, అట్లా కాదు అత్త.
ఆ.
అత్త, వాళ్ళు బస్ 2 రోజులు ముందే పంపించి 2 రోజులు నేను వెనక్కి పోతాను అత్త.
అట్లా చెప్పాలా? వాళ్ళు ముందర పోతే ఎందుకు 2 రోజులు వెనక?
అత్త, నువ్వు అంగడి అన్నీ చూసుకోవు కదా, హోటలు అన్నీ చూసుకోలేవు కదా.
అట్లా చెప్పేకా?
అత్త.
అట్లా చెప్పాలా నువ్వు? వాళ్ళ ముందర ఎక్కించి నేను వెనక్కి ఎక్కుతానంటే నేనేమన్నా బస్సు ఇట్లా పట్టుకుని ఏమన్నా ఎక్కుతావు ముందు ఇచ్చింది అనుకున్నా.
అత్త, నేను పడిపోను అత్త.
మళ్ళా నేను అట్లే అనుకుంటాను, నువ్వు అట్లే చెప్తాను. అత్త, వాళ్ళు 2 రోజులు ముందర పోతారు, 2 రోజులు నేను వెనక పోతాను అత్త, మా తమ్ముడు మీ తమ్ముడు వస్తాడన్నాడు కదా.
అత్త.
ఆ,
నా తమ్మునితో పోతాను అత్త 2 రోజులు వెనక.
సరే పో.
అత్త. ఛార్జీలకు డబ్బులు?
ఛార్జీలు నీ తమ్ముడు వస్తున్నాడు కదా దేవి, నీ తమ్ముడు పెడతాడులే.
అట్లా కాదు అత్త. అన్ని పూలు కాయలు అన్నీ తీసుకోవాలి కదా.
మరి నేను ఇస్తా కదా.
ఛార్జీలకు అన్నీ.
నేను ఇస్తాలే, అవన్నీ నువ్వు నన్ను అడగాలేమే, నేను ఈయనా ఇస్తా పో. మీ తమ్ముడు వస్తాను కదా దేవి, ఇచ్చే పని లేదు కదా నాకే.
అట్లా ఏం లేదత్త.
సరేలే, నాకు తెలీదా, నేను ఇస్తాలే.